రేవంత్ రెడ్డి సీఎం స్థాయికి తగ్గట్లుగా మాట్లాడాలని మహబూబాబాద్ BJP ఎంపీ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ సూచించారు. భద్రాచలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆయన ఇటీవల రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను ఖండించారు. నెరవేరని హామీలు ఇచ్చిన రేవంత్ ఇప్పుడు దేవుళ్లపై ప్రమాణాలు చేయడమేంటని ప్రశ్నించారు. రిజర్వేషన్లపై తప్పుడు ప్రకటనలు చేస్తున్న కాంగ్రెస్ నేతలు BJP మేనిఫెస్టో పూర్తిగా తెలుసుకుని మాట్లాడాలని సూచించారు.
భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తీసేస్తారట. ఇది ఏంటి రేవంత్ రెడ్డి గారు? ఎందుకు మీరు ఎస్సీ ఎస్టీల మనోభావాలు, ఓబీసీల మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడుతున్నారు? అంటే ఈ రాజ్యాంగము నువ్వు, మీ తాత, మీ ముత్తాతలు, మీ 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 హక్కులా ఇవి? ఈ రాజ్యాంగం అనేది ఏందో చదువుకున్నారు, ఏం చదువుకున్నారు మీరు? ఎందుకు మాట్లాడుతున్నారు ఈ విధంగా? రాజ్యాంగం ఎవరికి ఇచ్చింది? మేమే మనుషులమే కదా. ముప్పై శాతం ఎస్సీ ఎస్టీలు ఉంటే నువ్వు ఈ ముప్పై శాతం ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్ తీసేస్తే ఏం చేస్తారు అనుకుంటున్నావు? రిజర్వేషన్ ఎందుకు ఎత్తుకుంటున్నావు? ఆధారాలు ఏమున్నాయో చెప్పు. ఎవరైనా మాట్లాడితే చెప్పు. ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడితే దాన్ని ఎవరో పార్టీ ఉండదు, పార్టీ అధ్యక్షుడు మాట్లాడితేనే దానికి విలువ ఉంటుంది. ఎవరో ఉంటే సస్పెండ్ చేస్తారు, ఇంకెవరో ఉంటే ఏదో మాట్లాడతారు. కానీ మీరు రిజర్వేషన్ ఎత్తుకోవడం, నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చు. నీ గౌరవం.